అది నేను అనేది ఇవన్నీ కూడా పార్టీని డిమోరలైజ్ చేసేసేటువంటి అంశాలు అంటున్నాను నేను.
ఆయన అసెంబ్లీకి వెళ్ళనడము, దాని మీద రఘురామరాజు డిస్క్వాలిఫికేషన్ గురించి మాట్లాడడం కూడా. ఎస్, మాట్లాడదాం. ఉన్నారా మహేష్ గారు?
ఒక్కసారి నేను సమాధానం చెప్పనండి.
మీరు సమాధానం చెప్పి కంక్లూడ్ చేయండి. నేను రాజశేఖర్ గారు తీసుకుంటా. చెప్పండి, దీనికి ఆన్సర్ చెప్పండి.
ఇప్పుడు మా పార్టీ నుంచి కొంతమంది నాయకులు, కొంతమంది సీనియర్లు వెళ్ళిపోతున్నారంటే అది వాళ్ళ సొంత ఇది. కానీ నేను మీకు చెప్పేది తప్పకుండా వాళ్ళతో మాట్లాడాము.
ఓకే.
మాట్లాడిన తర్వాత కూడా కొన్ని వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు పార్టీ మారితే ఓడిపోయిన పార్టీ వెంటనే కొంతమంది మారారనేది సర్వసహజం అయిపోయింది. ఏముంది, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత ఆయన గెలుచుకున్న రాజ్యసభ ఎంపీలు మొత్తం వెళ్ళిపోలేదా బీజేపీలోకి?
కానీ
ఎంతమంది ఎమ్మెల్యేలు పోలేదు?
విజయసాయి రెడ్డి గారు నెంబర్ 2, సరే సజ్జల నెంబర్ 2, విజయసాయి రెడ్డి నెంబర్ 2, ఆ ఫైట్ ఏమున్నా అంత పెద్ద నాయకుడు వెళ్ళిపోతే కొంత ఆ మనోబలం జారిపోదా పార్టీ నాయకుల్లో?
నేను ఒకటి చెప్తున్నానండి, మా పార్టీలో డెఫినెట్లీ విజయసాయి రెడ్డి గారు వాల్యుబుల్ లీడరు. ఆయన పోయింది ఖచ్చితంగా కొంచెం ఓవర్ టైంలో ఎవరో ఒకరు భర్తీ చేస్తారు, లేదన్నట్లా. కానీ రాజకీయాల్లో ఇప్పుడు అక్కడ ఉంటున్న వక్తలు, ఇప్పుడు TDP వాళ్ళు, Janasena వాళ్ళు, లేదు ఇంకొకళ్ళు చూస్తున్నారు. రాజకీయం అనేది ఒక సముద్రం, వస్తుంటుంది పోతుంటుంది. రాజశేఖర రెడ్డి గారు లేరు అని బాధపడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు ఈ పార్టీకి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు లేరంటే, సారీ ఎన్టీ రామారావు గారు లేరంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. సో ఇవన్నీ it's continuous సాగా. దీని గురించి ఎవరూ భయపడట్లేదు. ఇంతటితో అయిపోయింది పార్టీ, ఇంకా ఉనికుండదు, కొత్త రక్తం వచ్చింది, ఇంకా బ్రహ్మాండంగా చేస్తారేమో.
Okay,
ఇది మనం దేశంలో చూస్తున్నాం కదా. ఇప్పుడు అద్వానీ గారు, వాజ్పేయి గారు లేకపోతే మోడీ గారు వచ్చారు. అలా దీనికి ఇక్కడ ఏం అంత జంకిపోయి వణికిపోయి ఈయన వెళ్ళిపోయారు ఆయన, ఎస్ బాధపడతాం, ఫలానోడు వెళ్ళిపోయాడే, ఇన్ని రోజులు మనతో ఉన్నాడే, ఇంత బంధం ఉంది. కానీ వాళ్ళ పర్సనల్ రీజన్స్ కొంతమందికి ఉంటున్నాయి, కొంతమందికి పొలిటికల్ రీజన్స్ ఉంటున్నాయి.
right
అంత మాత్రాన వైఎస్ఆర్సీపీ కుంగిపోయేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు భయపడే వ్యక్తి కాదు. ఇంకొక 10 మందిని సృష్టిస్తాడు, కొంతకాలం
right, thank you
నాయకులు వందల్లో వేలల్లో పోతున్నారండి.
పట్టిద్ది, ఒక సంవత్సరం.
thank you thank you Mahesh గారు.
మీరేదో ఒకటి అంటున్నారు.
నాతో పాటు కాకుమాను రాజశేఖర్ గారు మనతో పాటు డిబేట్లో జాయిన్ అయ్యారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత. ఒక షార్ట్ బ్రేక్ తీసుకుంటా. బ్రేక్ తర్వాత శ్రీనివాస్ గారు, ఏంటంటే రాష్ట్రంలో